ఓం సరస్వతి నమో నమః. శ్రీ సరస్వతి నమో నమః. విద్యాదాయిని నమో నమః. హంసవాహిని నమో నమః. నమస్తే. దసరా శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. ఆశ్వయుజ మాసం శుద్ధ సప్తమి నాడు చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో దుర్గాదేవి దర్శనమిచ్చే పవిత్రమైన రోజుది. ఈరోజు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అపారమైన జ్ఞాన సంపద కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఋగ్వేదం, దేవీ భాగవతం, బ్రహ్మ వైవర్త పురాణం, పద్మ పురాణంలో సరస్వతీదేవి గురించి పలు గాథలు ఉన్నాయి. సృష్టి కార్యంలో తనకి తోడుగా ఉండేందుకు బ్రహ్మదేవుడు సరస్వతిని సృష్టించాడని ఈ పురాణాలు చెబుతున్నాయి. పరాశక్తి 5 రూపాల్లో సరస్వతి ఒకరు. సరస్వతి అమ్మవారిని పూజిస్తే వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం.